Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, B S A motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. నాలుగు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address S R K bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, G N T road, Eluru. మా phone numbers eight one seven nine three five double three double six, eight one seven nine four five double three double six.
Pudur Pavan Kumar. నేను గత ఆరు సంవత్సరాల నుంచి బాడీ బిల్డింగ్ శిక్షణ పొందుతున్నాను. Eighteen to twenty four fifteen seventh Asia ఛాంపియన్షిప్లో silver medal సాధించాను. అదేవిధంగా గతంలో జరిగిన junior Mister India champion of champion gold medal సాధించాను.
డిగ్రీ చదువుతున్న టైంలో
డిగ్రీ డిగ్రీ చదువుతున్న టైంలో ఆల్ ఇండియా యూనివర్సిటీ, నన్నయ్య యూనివర్సిటీ తరఫున two times gold medalist and champion of champion all India నిలిచాను. మొన్న జరిగిన ఎయిటీన్త్ ఫిఫ్టీ సెవెంత్ ఏషియా ఛాంపియన్షిప్లో సిల్వర్ మెడల్ సాధించాను, బ్యాంకాక్ థాయిలాండ్లో జరిగిన దాంట్లో.
ఇండియా తరఫున
ఇండియా తరఫున ఇంటర్నేషనల్లో ఇదే ఫస్ట్ నా కాంపిటీషన్. తర్వాత రానున్న దాంట్లో మిస్టర్ వరల్డ్ నవంబర్లో జరిగే దానికి కూడా సెలెక్ట్ అయ్యాను. దీనికి శిక్షణ దీనికి శిక్షణ పొందడానికి ఎంతో ఖర్చుతో కూడుకున్న ఈవెంట్ ఇది. దీనికి ప్రభుత్వం సహకరించాల్సిందిగా కోరుతున్నాను. గత ఐదే ఐదు సంవత్సరాల నుంచి బాడీ బిల్డింగ్ అనే శిక్షణ పొందుతున్నాను. నా కోచ్ వచ్చి బైరెడ్డి లక్ష్మణ్,
ఏలూరు జిల్లా.
ఏలూరు ఏలూరు డిస్టిక్ రామ్ లక్ష్మణ్ జిమ్ దానిలో చేస్తున్నాను నేను ఐదు సంవత్సరాల నుంచి ఒకటే ఒకే గురువు దగ్గర.
ఈ మెడల్ సాధించినందుకు చాలా సంతోషంగా ఉంది. దేశానికి మెడల్ తెచ్చినందుకు ఇంకా ముందుకి ఇటువంటి మెడల్స్ సాధించాలన్న, ఒలింపిక్ చేయాలన్న కోరిక. దీనికి ప్రభుత్వం సహకరించాలని కోరుచున్నాను.
ఏళ్ళుగా మన దెందులూరు వాసుడు రామవరగూడెం చెందిన పవన్ ఆరేళ్లుగా నా దగ్గర శిక్షణ పొందుతూ గత ఎన్నో మెడల్ సాధించి మా జిమ్ముకు మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చినందుకు చాలా ఆనందపడుతుంది.
మీ అందరి ఆదరాభిమానాలతో సన్ సిటీ ఫేజ్ వన్ మరియు ఫేజ్ టూ దిగ్విజయంగా పూర్తి చేసుకుని రెట్టింపు ఉత్సాహంతో సన్ సిటీ ఫేజ్ త్రీ ను సగర్వంగా మీకు పరిచయం చేస్తున్నాము. సన్ సిటీ ఫేజ్ త్రీ నందు సౌకర్యాలు, సదుపాయాలు అంతకు మించి ఉంటాయి. డిటిసిపి మరియు RERA approval layout, hundred percent vastu, venture చుట్టూ compound wall, centre dividing lighting మరియు greenery, children park, black top roads, ప్రతి ఫ్లాట్ కు కుళాయి connection, water tank, underground drainage, three phase current, C C T V పర్యవేక్షణ, బ్యాంక్ లోన్ సదుపాయం, ఇంకా మరెన్నో సదుపాయాలతో మీకు స్వాగతం పలుకుతోంది. విచ్చేయండి Sun City phase three, Kothuru jute mill ఎదురుగా, పంతొమ్మిదవ డివిజన్, ఏలూరు. మీ Akula Srinivas, phone nine eight four eight two double three double one seven మరియు nine eight four eight one double five triple four.